We want justice. We want justice.
అదంతే.
We want justice. We want justice. We want justice.
అదే అంతే అది.
We want justice. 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 Save the girls. We want justice. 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 Save the girls. Save the girls. Save the girls. We want justice. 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 Save the girls. Save the girls. Save the girls. Save the girls. Save for women. Save for daughters. Save for daughters. We want justice. We want justice. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి.
ఆడవారిపై జరిగే అత్యాచారాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ఆడవారిపై జరిగే అత్యాచారాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ఆడవారిపై జరిగే అత్యాచారాలను అరికట్టాలి.
We want justice.
ఇట్లా.
We want justice. We want justice. ఆడవాళ్ళపై అత్యాచారాన్ని అరికట్టాలి.
మేము Padmaja rural development society నుంచి వచ్చినాము. కానీ ఈ రీసెంట్గా ఇప్పుడు ఆ అమ్మాయికి డాక్టర్ మౌమితకి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మేము నిరసన చేయాలని చెప్పి మేము వచ్చినాము. మా స్టూడెంట్స్ మేమంతా వచ్చినాము. కానీ చాలా బాధాకరము, ఇంత అన్యాయంగా ఇంత ఘోరంగా చంపుతారని నేను అనుకోలేదు. అసలు నిర్భయ అయిపోతే సరే అబ్బా మంచిగా వచ్చింది రిజల్ట్ వస్తుంది, న్యాయం జరుగుతుంది అనుకున్నాము. ఎక్కడ వచ్చింది? న్యాయం జరగలేదు. దిశ అన్నారు, దిశ తర్వాత కూడా న్యాయం జరగలేదు. ప్లస్ ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని జరగాలి ఘోరాలు. నేను ఒకప్పుడు అనుకునేదాన్ని, మనం ఆడవాళ్ళం ఫస్ట్ ఎక్స్పోజింగ్ తగ్గిస్తే ఇవన్నీ తగ్గుతాయమ్మా అని నేను అనేదాన్ని, నేను అనుకునేదాన్ని. కాకపోతే అది కాదు. ఇప్పుడు ఎక్స్పోజింగ్ ఉన్నా లేకపోయినా ముసలి ముతక ఏమీ లేకోకుండా అత్యాచారం చేస్తున్నారు. ఏ పెళ్లి చేసుకోలేదా, పిల్లలు రాలేదా, వాళ్ళకి చేసుకోండి. మీరు ఊరల ఆడవాళ్ళతో ఏం పని వచ్చిందని మీకు చేసుకుంటున్నారు? ఎంత బాధ్యత ఉంది, ఆ నరకం అనుభవిస్తే తెలుస్తుంది ఆడదానికి. ఎంత అన్యాయంగా చంపినారు, చిత్రహింసలు పెట్టి చంపినారు. ఒక సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు. ఎంత బాధపడాల్సి వస్తుంది మేము. ఆ బాధ మాకు తగినంత బాధపడినాం, అంత ఆవేశంగా ఉంది మాకు. కానీ సరైన జస్టిస్ వచ్చేంత వరకు మేము ఇట్లా పోరాడుతూనే ఉంటాము. జస్టిస్ కావాలి మాకు, we want justice అంతే. కరెక్ట్ మాకు జస్టిస్ మాకు కావాలి. ఆమెకు అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలి, ఆమె ఆత్మశాంతి జరగాలి. ఒక డాక్టర్ అంటే ఒక దేవత, ఆమె మాకు ప్రాణాలు ఇచ్చే ఒక దేవత, మాకు డాక్టర్ ప్రాణాలు ఇచ్చే ఆమెనే వాళ్ళకే లేదు సెక్యూరిటీ అంటే మాలాంటి వాళ్ళకి ఏం సెక్యూరిటీ ఉంటుంది? ఒక జాబ్ పోవాలి, ఇంటర్వ్యూ పోవాలంటే నువ్వు వస్తావా ఒక రాత్రికి అడిగే నా కొడుకు ఉన్నాడు ఇక్కడ, ఎవరికి మేము చెప్పాలి సమాధానము? ఇట్లా కొనసాగితే దానిని ఎవరు అరికట్టేది? దయచేసి అధికారులు, పాలిటిక్స్, రాజకీయ నాయకులు, ఫస్ట్ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ కండి. ఇటు అన్యాయాలు జరుగుతా అంటే మీ చేతిలో ఉంది. అన్యాయాలు జరుగుతానే మీరు ఎందుకు ఊరికే ఉంటున్నారు? అందరు రండి బయటికి. మేమేదో ఇంట్లో సంసారాలు చేసుకుని బతికే వాళ్ళం, ఏ పొద్దు రోడ్డుకు వచ్చిన వాళ్ళం కాదు. ఈ రోజు వచ్చినామంటే కడుపులో మంట ఎత్తుకుంది, కడుపులో మంటకెత్తుకుంది మాకు.
ఓట్ల కోసం అయితే రోడ్డుకు వస్తారు,
ఆ నరకం ఎందుకు అనుభవించాలా?
ఓట్ల కోసం రోడ్డు.
ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించుతుంది? మీ చెల్లో మీకు చంపిన వాళ్ళు వాళ్ళ చెల్లో కూతురు అమ్మ నరకం అనుభవిస్తే తెలిసేది వాళ్ళకి. అవి లేవు మనకి, కాబట్టి వాడు అట్లా చంపినాడు. దాని వెనకల ఏదో కుట్ర ఉంది, ఆ కుట్ర బయటకు తీయాలి, వాళ్ళని శిక్ష విధించాలి. ఎప్పుడైనా కానీ కనీసం మిమ్మల్ని కోరుతున్నది జస్టిస్. ఎందుకు కోరుతున్నామంటే ఈ అత్యాచారం చేసిన నా కొడుకులకి ఉరి శిక్షనే మెయిన్ ఇంపార్టెంట్. ఉరి శిక్ష వేయాల్సిందే. అది చేయండి ఫస్ట్. మీకు మేము రెండు చేతులైతే మొక్కి మేము అదే కోరుకునేది.
గాంధీ గారు ఒకప్పుడు చెప్పారు, అర్ధరాత్రి అమ్మాయి తిరిగితేనే స్వతంత్రం వచ్చినట్టని. ఇప్పుడు పగటి పూట కూడా తిరగలేకపోతున్నాం. అంటే దారిలో పోతుంటే ప్రతి అమ్మాయిని ఏం అరాచకం చేస్తున్నారు అని భయపడాల్సిన రోజులు వస్తున్నాయి. ఎక్కడి నుంచి రావాలి? మన ఇంట్లోనే రావాలి. ఫస్ట్ మన పిల్లలకి మనం చెప్పుకోవాలి. మన ఇంట్లో ఒక మగపిల్లాడు ఉన్నాడంటే ప్రతి ఒక్కటి మనం తెలియజేయాలి. ఒక అమ్మాయికే కాదు, ఒక అబ్బాయికి కూడా తెలియజేయాలి. మన ఇంట్లోనే మార్పు లేకపోతే సొసైటీ ఎప్పటికీ మారదు. కానీ ఈ రోజు ఈ అమ్మాయికి జరిగిన అరాచకం ఇంకే అమ్మాయికి జరగకూడదు. జస్టిస్ అనేది ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు? కానీ ఈ జస్టిస్ మాకు అవసరం లేదు. కొన్ని కంట్రీస్ లో అట్ ఏ టైం వాళ్ళని హ్యాంగ్ చేసేస్తున్నారు. మాకు అదే కావాలి. ఇప్పుడు వాళ్ళని ఇమీడియట్ గా హ్యాంగ్ చెయ్యాలి, వాళ్ళని ఉరి తీయాలి.
చేయాలి,
ఆ అమ్మాయి ఏ క్షోభ అయితే పడిందో అదే క్షోభ వాళ్ళు పడాలి.
షాప్ అనుభవించాలి.
వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఆ అమ్మాయిని ఆ స్టేజ్కి తెచ్చి ఉంటారు. ఆ మెడికల్ ఫీల్డ్ అంటే ఎంతో చాలా కష్టమైన ఫీల్డ్ అది. కానీ ఆ అమ్మాయి ఆ స్టేజ్కి వచ్చిందంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటుంది. కానీ ఒక రోగని కూడా చెప్పకూడదు మనం. ఒక పనికి మాలిన ఏదో వాళ్ళ చేతిలో పడి ఆ అమ్మాయి జీవితం వృధా అయిపోయింది. ఇంకొక అమ్మాయి రాకూడదు అంటే ఈ రోజు అందరూ దీన్ని జస్టిస్ ఇవ్వాలి, కరెక్ట్ గా వాడిని ఉరి తీయాలి, లేదా జనాలకి ఇచ్చేసేయండి, మేమే చంపుతాం వాడిని. కానీ ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలి, ఆ అమ్మాయి ఆత్మశాంతి కలగాలి. We want justice.
We want justice.
We want justice.
We want justice.
అందరికీ నమస్కారం. నేను పద్మజ రూరల్ డెవలప్మెంట్ సొసైటీలో నేను ఒక మెంబర్ని. సో ఈరోజు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఒక్క ప్రాణాలు పోసే డాక్టర్కే ఈరోజు విలువ లేకోకుండా తన ప్రాణాలని తీస్తున్నారు అని అంటే, నార్మల్గా సొసైటీలో చిన్నపిల్లలు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈవెన్ పోలీసులకు కూడా రక్షణ లేని వ్యవస్థలో మనం బతుకుతున్నాము. ఇలాంటి బతుకులు అవసరమా? ఇంత నీచమైన స్థితిలో అసలు ఆడవాళ్ళు అనే ఒక గుర్తింపు కూడా ఎందుకండి? ఇంకా అవసరం లేదు కదా. ఇంత దిగజారిపోయిన బతుకులు ఎందుకండి? ఆడవాళ్ళు ప్రతి రంగంలోనూ ముందున్నారు, ప్రతి రంగంలోనూ దూసుకుపోతున్నారు. కానీ ఇలాంటి దుశ్చర్యల వల్ల ఆడవాళ్ళు తిరిగి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళే సమాజంలోకే మనము తీసుకెళ్తున్నాము. ఇవి ఇప్పటికైనా స్టాప్ చేసి ఆడవాళ్ళకి రక్షణ కల్పిస్తే ప్రజలు ముందరికెళ్ళి ఇంకా ఆడవాళ్ళు అచీవ్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అచీవ్ చేస్తారు కూడా. కానీ దానికి మగవాళ్ళ తోడ్పాటు ఉండాలి. కానీ ఇలాంటి అణిచివేయ తత్వాలు, ఇలాంటి అమానుషాలు చేయకోకుండా చూసుకోవాలి. దీనికి ప్రభుత్వం ఎంతైనా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో మేము మా తరపు నుంచి మేము ఒక్కటే అడుగుతున్నాము, ఆడవాళ్ళకి రక్షణ కల్పించండి, ఆడవాళ్ళని సొసైటీలో బతకనివ్వండి, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వండి. ఫ్రీడమ్ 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 అంటున్నారు కానీ ఎక్కడుందండి ఫ్రీడము? ఫ్రీడమ్ని అణిచేసే కదా ఇవన్నీ చేస్తున్నారు. ఒక ఆడదాన్ని చేతులు విరిచి, కాళ్ళు విరిచి, తన యోని భాగంలోకి గాజులు పెట్టి ఇంత నరకం చూపించి తర్వాత ఆడవాళ్ళని ఇంకా ఏం చేయాలని ఉన్నారు? అది ఎంత నరకంగా ఉంటుంది. ఒకసారి ఒక మగవాడి పురుషాంగానికి ఏదన్నా ఒక చిన్న గాయం అయితేనే వాడు ఎంత తనకలాడతాడు. అటువంటిది ఆడదాన్ని ఇంత అమానుషంగా చంపి మీరు ఏమంత సైకోయిజం చూపించుకోవాలని ఇలాంటి వాడిని అసలు దుబాయ్ లాంటి కంట్రీలో అయితే అక్కడికక్కడ నడి రోడ్లో హ్యాంగ్ చేసి వానికి కాళ్ళు చేతులు నరికేసినారు. అలాంటి చట్టాన్ని మన భారతదేశంలో కూడా తీసుకురావాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. జై హింద్.
మాది ఒక సంస్థ, పద్మజ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అనేది ఒక సంస్థనండి. ఈరోజు జరిగిన అరాచకం అనేది చాలా దారుణం అండి. అది అసలు తట్టుకోలేక ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చి మాకు న్యాయం జరగండి అని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. ఒక మీడియాకి ఇది పోవాలా, ఒక రాజకీయం కావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందరకేస్తే ఇలాంటివి జరగవని చెప్పి మేము చాలా ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఒక ఆడ మనిషి బయటికి రావాలంటే అసలు ఏ మాత్రం కూడా ధైర్యం అనేది సాలటం లేదండి.
రాత్రి 1 గంటకు కూడా ఒక ఆడ మనిషి బయటికి రావాలంటే చాలా ధైర్యంగా రావాలా. అలాంటిది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు ఇన్ని జరుగుతున్నాయి, ఎన్ని జరుగుతున్నా ఏమవుతున్నా కూడా ఒక ఆడామెకు అనేసి ఒక సెక్యూరిటీ లేదండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఇలాంటివి జరగకోకుండా దీన్ని అరికట్టాలి, ఇక్కడితోనే అరికట్టాలి. చేసిన వాళ్ళకి మంచి శిక్ష ఇస్తే ఇలాంటివి మరి జరగవు అని చెప్పేసి మేము ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాము. అటు రాజకీయం కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని గురించి స్పందించి ముందుకు రావాలి. ఇక్కడితో ఆపకూడదు, ఇలాంటివి మరి నెక్స్ట్ జరగకూడదు, ఇలాంటివి నెక్స్ట్ ఎప్పుడు కూడా మునిమరుపు రాకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.
శాఖ వారు, ప్రజాప్రతినిధులు, పోలీస్ శాఖ వారు మోమిత హత్య విషయంలో మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. వెంటనే వాళ్ళకు తక్షణ శిక్ష పడాలి. ఈ శిక్ష పడేంత వరకు మా పోరాటం ఆగదు అని మేము పోలీస్ శాఖ వారిని, రాజకీయం పరంగా ఉన్న హెల్ప్ చేస్తున్న వారిని విన్నవించుకుంటున్నాము. దయచేసి మోమిత ఆత్మకు శాంతి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, ప్రజా నాయకులకి, ప్రజా ప్రతినిధులకి, ప్రజా సేవకులకి, ప్రతి ఒక్కరికి మా నుంచి విన్నపం విన్నయించుకుంటున్నాము. ఆడవారమైనా మేము ఈ సొసైటీలో ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆడవాళ్ళు అనుభవిస్తున్న ఈ శోభకి కొన్ని చట్టాలు అనేటివి తీసుకొని రావాలి. మీరు తీసుకొచ్చారు కరెక్టే, కానీ దాంట్లో కొన్ని మార్పులు అనేటివి జరగాలి, అందరికీ కూడా మంచి జరగాలి. ఇంకోటి మేము చెప్పాల్సింది ఏమంటే, మొన్న కోల్కతాలో జరిగిన డాక్టర్ యొక్క మరణం ఏ విధంగా ఉందంటే మా మనసుకు చాలా కలిసివేసే విధంగా ఉంది, చాలా బాధని కలిగిస్తోంది. ఆమె మరణం వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించి వారికి తగిన శిక్ష పడేలాగా గవర్నమెంట్ వారిని మేము విన్నయించుకుంటున్నాము. మరియు మన ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది. ఆడపిల్లకి మనం ఏ విధంగా అయితే మన ఇంటి నుంచి ప్రొటెక్షన్ ఇస్తామో అలాగే ఈ సంఘం నుంచి కూడా మనము అదే రకంగా ప్రొటెక్షన్ అనేది కావాలని చెప్పి గవర్నమెంట్ని మా మహిళా మనుల సభ్యుల నుండి ప్రతి ఒక్కరిని మీడియా తరపున మేము విన్నయించుకుంటున్నాము న్యాయం జరగాలని.
ఏళ్ళు అవుతా ఉంది. కానీ అమ్మాయికి మాత్రం బయట తిరగడానికి కానీ, బయట వెళ్ళడానికి కానీ ఎటువంటి స్వతంత్రము లేదు. ఒక అమ్మాయి బయటికి రావాలి అంటే ఒక బ్రదర్‌నో, ఒక అన్ననో తీసుకురావాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది మనకి. ఒక డాక్టర్ చదివిల్లంటే ఆ అమ్మాయికి చాలా ఖర్చు వరకు అయింటది వాళ్ళ పేరెంట్స్‌కి. ఒక్కసారి మీ ఇంట్లో మీ అక్క చెల్లెల్ని, మీ అమ్మ తల్లిదండ్రుల్ని గుర్తు తెచ్చుకోవాల్సింది. అలా చేసేటప్పుడు ఒకసారి ఏదైనా ఆలోచించి చేయాలనుకున్నప్పుడు ఇంకొకసారి ఏ అబ్బాయికే కానీ ఒక అమ్మాయి వైపు చూసి మాట్లాడాలన్నా, ఒక అమ్మాయి చూసి ఎగతాళి చేయాలన్నా అవతల వైపు ఉన్న ఆడవాళ్ళ వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క గుర్తు వచ్చేలాగా చేయాలని నేను గవర్నమెంట్‌ని కోరుకుంటున్నాను. ఏ అమ్మాయినా ధైర్యంగా వచ్చి బతకాలి అనే ఆలోచనని వాళ్ళు బయటికి అడుగు పెట్టగానే చంపేయాలని చూస్తున్నారు మన సొసైటీ. ఆ సొసైటీలో ఎటు పరిస్థితి మనం ముందుకు తీసుకురాకూడదు. ఆడవాళ్ళని బయటికి వచ్చేలాగా మాట్లాడేలాగా చేయాలని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మాయి విషయంలో, ఆ డాక్టర్ చదివిన అమ్మాయి విషయానికి ఒక ప్రాణాన్ని కాపాడే డాక్టర్కై ఇలా అయినప్పుడు బయట బతుకుతున్న జనాల పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించాలని నేను ఆలోచిస్తున్నాను.